స్టోరీ. ఇక ఢిల్లీలో బీజేపీ గెలుపు తర్వాత దేశంలో పరిణామాలు ఇంకా వేగంగా మారతాయని ఊహించవచ్చా? బీజేపీ నేతలు, జాతీయవాదులు మాత్రం అలాగే అంచనా వేస్తున్నారు. బీజేపీ పాలిత రాష్ట్రాలన్నీ సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ కు మొగ్గు చూపుతున్న దరిమిలా కీలకమైన ఢిల్లీలో కూడా అది త్వరలోనే ఇంప్లిమెంట్ అవుతుందంటున్నారు. ఈ క్రమంలో ఇటీవల పార్లమెంట్లో ప్రధాని మోదీ అంబేద్కర్ కన్నా ముందు కాలపు ఓ దళిత మహానాయకుడి పేరును ప్రస్తావించడం ఆసక్తి రేపుతోంది. ఆయన తొందరపాటు నిర్ణయం కారణంగా ఒకే ఒక్క రోజు 10,000 మంది దళితులను దారుణంగా చంపేశారట పాకిస్తాన్లోని క్రూర ఇస్లామిక్ గూండాలు. ఆ వివరాలేంటి? మోదీ ఆ దళిత నాయకుడి పేరును ఎందుకు స్మరించుకున్నారు?
1950 ఫిబ్రవరిలో పాకిస్తాన్లో మహాఘోరం. ఒక్కరోజే 10,000 మంది దళితులపై మారణకాండ. జోగేంద్రనాథ్ మండల్ పేరు ప్రస్తావించిన మోదీ. చరిత్రను మనం మోసం చేయవచ్చేమో, కానీ మనల్ని చరిత్ర మోసం చేయజాలదు. ఎందుకంటే చరిత్ర పుటల్లో అక్షరాలకు మరణం ఎప్పుడూ ఉండదు. అలాంటి ఒక దారుణ భయంకరమైన ఘటనే దేశ విభజన జరిగిన తొలినాళ్లలో పాకిస్తాన్లో నమోదైంది. ఈ అంశాన్ని ఇటీవల ప్రధాని మోదీ ఉటంకించడం జనసామాన్యంలోనే కాక మరీ ముఖ్యంగా దళిత వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. స్వాతంత్రోద్యమ పూర్వకాలంలోనే జోగేంద్రనాథ్ మండల్ అనే ఓ దళిత మహానాయకుడు తీసుకున్న ఓ పొరపాటు నిర్ణయం కారణంగా 10,000 మంది దళితులు అర్ధాంతరంగా తనువు చాలించారు. మతం తలకెక్కిన ఇస్లామిక్ మూకల చేతిలో అల్పాయుష్కులై అంతర్ధానమైపోయారు. ఈ అంశాన్ని ప్రధాని మోదీ ఇటీవల పార్లమెంటులో ఎందుకు ప్రస్తావించారు అంటే సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ CAA అమలు గురించి. అప్పటికే దళిత నాయకుడిగా ఎంతో పేరు ప్రఖ్యాతులు సంపాదించిన జోగేంద్రనాథ్ సహకారం లేకుండా పాకిస్తాన్ ఏర్పాటు సాధ్యం కాదని నక్కజిత్తుల మహమ్మద్ అలీ జిన్నాకు తెలుసు. మరోవైపు జోగేంద్రనాథ్ మండల్ కూడా పాకిస్తాన్కు మద్దతిచ్చారట. ముస్లింలు, దళితులు చేతులు కలిపితే ఆ రెండు వర్గాల కోసం ప్రత్యేకమైన దేశం ఏర్పడుతుందని, అలా విభజన జరిగిపోయాక ఇద్దరూ కలిసి ప్రత్యేక దేశంలో ఆత్మ గౌరవంతో బతకొచ్చునని మండల్ ఆశించాడట. ఈ కోణంలోనే జిన్నా, మండల్ చేతులు కలిపారు. పాక్ ఏర్పడిన తర్వాత పరిపాలన ఎలా ఉండాలో, ప్రజాస్వామ్యాన్ని ఎలా పునరుద్ధరించుకోవాలో చర్చించుకునేవారట. భారత్లో పెద్ద సంఖ్యలో ఉన్న దళితులు బలం లేకుండా పాక్ ఏర్పాటు కాదని భావించిన జిన్నా మండల్ను చక్కగా వాడుకున్నాడని చరిత్ర చెబుతోంది. ఆ వివరాల్లోకి వెళ్లే ముందు జోగేందర్ మండల్ గురించి తెలుసుకోవాల్సి ఉంటుంది. జోగేందర్ మండల్ 1904లో అప్పటి బెంగాల్లోని బరిసాల్ జిల్లాలో పుట్టాడు. మొదట్నుంచి దళితుల్లో మేధావిగా ఉన్న మండల్ ఏ పార్టీలోనూ పెద్దగా యాక్టివ్గా ఉండేవాడు కాదట. అందువల్ల ఆయన చాలా ఆలస్యంగా కాంగ్రెస్లోకి ఎంటర్ అయ్యాడంట. మొత్తానికి 1939 నుంచి 40ల నాటికి అప్పటి జాతీయ కాంగ్రెస్తో చేతులు కలిపి స్వాతంత్ర్య పోరాటంలో తన వంతు పాత్ర పోషించాడు. అయితే ఆయనలో ఉన్న స్వతంత్ర భావాలు, దళితుల ఆత్మగౌరవం, వారు ఎదుర్కొన్న అణచివేత వంటి అనేక సంక్లిష్టమైన కారణాలతో దళితులకు ప్రత్యేక దేశం ఉంటే బాగుంటుంది అన్న ఆలోచన మేరకు జిన్నాకు దగ్గరయ్యాడు. కాంగ్రెస్కు గుడ్ బై చెప్పాడు. సరిగ్గా జిన్నాకు కూడా ఆ అవసరమే బలంగా ఉంది. ప్రత్యేక దేశాన్ని కోరుకుంటున్న జిన్నా తన డిమాండ్కు సంఖ్యాపరంగా మరో బలమైన సామాజిక వర్గం తోడు అవసరం అనుకున్నాడు. మండల్తో కుట్రపూరితంగా చేతులు కలిపాడు. ఆ తర్వాత నయవంచకుడిగా చరిత్రలో మిగిలిపోయాడు జిన్నా. 1947లో భారత్కు స్వాతంత్ర్యం వచ్చింది. అందుకు మొదటి షరతు దేశ విభజన మాత్రమేనని అందరికీ తెలిసిందే కదా. స్వాతంత్రానికి ముందు 1947 జూన్లో ఇండిపెండెన్స్ డిక్లరేషన్ తర్వాత అప్పటి రాష్ట్రాల్లో ఎవరు పాకిస్తాన్తో ఉంటారు, ఎవరు హిందుస్థాన్తో కొనసాగుతారు అనే చర్చ కీలకంగా ముందుకు వచ్చింది. ప్రజాభిప్రాయ సేకరణలో భాగంగా అస్సాంలోని కీలకమైన ఓ భాగం తూర్పు పాకిస్తాన్లో కలిసిపోయింది. అస్సాంలో హిందువులు, ముస్లింలు దాదాపుగా సమాన భాగంగా ఉంటారు. దీంతో అప్పటికే తనతో స్నేహంగా ఉంటున్న మండల్ను జిన్నా తెలివిగా అస్సాం పంపించాడట. అస్సాంలోని దళితులు అందర్నీ పాకిస్తాన్ వైపు ఓటేసేలా చూడాలని మండల్ను ప్రయోగించాడట జిన్నా. దీంతో తామంతా పాకిస్తాన్ అనే కొత్త దేశంలోకి వెళ్తాము అనే భ్రమలో ఉన్న మండల్ జిన్నా కోరినట్లే చేశాడు. దళితులందర్నీ పాక్ ఓటేసేలా ప్రేరేపించాడు. అందువల్ల అస్సాంలోని కీలకమైన ఆ భాగం తూర్పు పాకిస్తాన్కు అంటే బంగ్లాదేశ్లోకి వెళ్లిపోయింది. లక్షలాది మందితో జోగేంద్రనాథ్ మండల్ పాకిస్తాన్కు వలస వెళ్లిపోయాడు. ఇండియాకు గుడ్ బై చెప్పాడు. ఇక దేశ విభజన జరిగిన వెంటనే ఒక్కసారిగా మత కోట్లాటలు సంభవించాయి. తొలుత ఒకరినొకరు రెచ్చగొట్టుకోవడం వల్ల మత కలహాలు జరుగుతున్నాయని అంతా భావించారు. హిందూ ముస్లిం కోట్లాటల్లో పాకిస్తాన్లో హతులవుతున్నది అంతా హిందువులే. మరోవైపు భారత్లో జాతీయ నాయకులంతా ముస్లింలకే మద్దతిస్తూ హిందువులను బుజ్జగిస్తూ వచ్చారు. ఈ క్రమంలోనే 1950 ఫిబ్రవరి 20వ తేదీన దారుణ మారణకాండ సంభవించింది. ఆనాటి పాకిస్తాన్లో 10,000 మంది దళితులను ఒక్కరోజే ఇస్లామిక్ మత ఛాందసవాదులు చంపేశారు. పాకిస్తాన్కు వెళితే ఎంతో ఉన్నతమైన జీవితం గడపవచ్చునని, అన్నిటికన్నా ముఖ్యంగా ఆత్మగౌరవంతో తలెత్తుకుని జీవించవచ్చునని, నూతన గృహం లాంటి కొత్తగా ఏర్పడిన దేశంలో కొత్త జీవితాలు మొదలుపెట్టవచ్చునని లక్షలాది మంది దళితులకు చెప్పి ఒప్పించిన మండల్ తనతో పాటు అందరినీ పాకిస్తాన్లో చేర్పించేశాడు. కానీ ఆ దళితులనే ఒక్కరోజులో పాక్ టెర్రరిస్టులు 10,000 మందిని అత్యంత పాశవికంగా చంపేశారట. ఆనాటి దారుణ మారణకాండతో జోగేందర్ మండల్ తీవ్రంగా కలత చెందాడట. తాను ఒకటి తలిచి పాక్ ఏర్పాటుకు సహకరిస్తే తన ప్రజలకు తీరా ఇలాంటి దుర్గతి పట్టిందే అని కుమిలిపోయాడట. ఇక ఈ హత్యలు ఒక్కరోజులో జరిగినవే. అలాంటివి ఎన్ని ఘటనలు జరిగాయో ఎంతమంది మాన ప్రాణాలు అర్ధాంతరంగా అనంత వాయువుల్లో కలిసిపోయాయో ఎవరూ చెప్పలేరంటే అతిశయోక్తి కాదేమో. అయితే తాను కలత చెందిన ఈ విషయాలన్నీ జోగేందర్ మండల్ తన రాజీనామా పత్రంలో పేర్కొన్నాడు. ఎందుకంటే మండల్ ఆనాటి తూర్పు పాకిస్తాన్ ప్రభుత్వంలో తొలి లా అండ్ జస్టిస్ మినిస్టర్ గా పనిచేశాడు. ఆయనకు ఆనాటి భారత్లోని దళిత సమాజంలో విపరీతమైన ఫాలోయింగ్ ఉండేది. అంబేద్కర్ కన్నా పేరు ప్రఖ్యాతులు సంపాదించాడని నిపుణులు చెబుతారు. అంబేద్కర్ కు గురువుగా వ్యవహరించాడని కూడా చెబుతారు. ఇప్పుడు జై భీమ్ జై మీమ్ అంటూ దళిత ముస్లిం వర్గాల స్నేహాన్ని కోరుతున్న నినాదాన్ని ఆ రోజుల్లోనే మండల్ ప్రిపేర్ చేశాడు. అలాంటి మండల్ ఫిబ్రవరి 20న ఘటన తర్వాత ఎంతో కుమిలిపోయాడట. బ్రతుకు జీవుడా అనుకుంటూ మళ్లీ భారత్కు వచ్చేశాడు. తన నినాదం, పాక్ నేతల మీద విశ్వాసం, సామాజిక ప్రయోగం ఇలాంటి అంశాలన్నీ ఒక్కసారిగా ఆవిరైపోవడంతో ఎంతగానో ఆవేదన చెందాడట. ఆఖరుకు తన ప్రాణమైనా నిలుపుకోవాలి కదా, అందుకని తన మంత్రి పదవికి రాజీనామా చేసి భారత్కు శరణార్థిగా వచ్చి బ్రతకాల్సి వచ్చింది. ఆ రాజీనామా పత్రంలోనే ఈ అంశాలను ఊటంకించాడట మండల్. ఇది చరిత్ర చెబుతున్న వివరాలు. దళితుల మీద జరిగిన అత్యాచారాలు, హత్యల గురించి ఎన్నిసార్లు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లినా పాక్ ప్రభుత్వం కళ్లు మూసుకుందే తప్ప ఎవరి మీద యాక్షన్ తీసుకోలేదు. మత కోట్లాటలు ఆపడానికి ఎలాంటి చర్యలు తీసుకోలేదని వాపోయాడు. 1968లో తన ఆఖరి రోజుల వరకు ఆయన భారత్లో శరణార్థిగానే ఉండిపోయాడు. తనను నమ్మి తన సామాజిక దృక్పథానికి విలువనిచ్చి తనతో పాక్కు తరలి వెళ్లిన లక్షలాది మందిని అక్కడే వదిలేసి ఆయన ఇండియా వచ్చేశాడు. ఆ తర్వాత క్రమంగా ఆస్తులను, భార్య పిల్లలను కోల్పోయి దిక్కుతోచని స్థితిలో ఉన్న అనేక మంది ఏదో పద్ధతిలో మళ్లీ భారత్కు వచ్చేశారు. అప్పటి నుంచి మండల్ ఏనాడు బయట ప్రపంచానికి కనిపించకుండా అజ్ఞాత జీవితమే గడపాల్సి వచ్చింది. చివరిదాకా అదే మనోవేదనతో బ్రతికాడట మండల్. సరిగ్గా అలాంటి వారి కోసమే సీఏఏ తీసుకువస్తున్నామని ఎంతో మంది దళితులు, సిక్కులు, జైనులు ఆనాటి పాకిస్తాన్లో అన్ని కోల్పోయి బ్రతికారని, వారి కోసమే తాము సీఏఏ తీసుకువస్తున్నామని మోదీ సర్కార్ చెబుతోంది. ఈ క్రమంలో ఉత్తరాఖండ్లో సీఏఏ అమలు కోసం నేషనల్ రిజిస్టర్ ఆఫ్ సిటిజన్స్ ను అమల్లోకి తీసుకువస్తోంది. అటు బీజేపీ పాలిత రాష్ట్రాలు కూడా ఆ ఏర్పాట్లలో మునిగి ఉన్నాయి. అయితే రాష్ట్రాల్లో జనాభా సమస్యలు ఉత్పన్నమవుతున్న దృష్ట్యా సీఏఏను దేశవ్యాప్తంగా అమలు అయ్యేలా చర్యలు తీసుకునేందుకు కేంద్రం సిద్ధమవుతోంది. ఈ క్రమంలో సీఏఏకు మద్దతు ఇవ్వాల్సిన అనేక పార్టీల్లోని దళితులు మండల్కు ఎదురైన అవమానాన్ని గుర్తించకుండా ఇప్పటికే జై భీం జై భీం అంటూ అంధవిశ్వాసం ప్రకటించడం ఎంతవరకు సమంజసం అని బీజేపీ నేతలు ప్రశ్నిస్తున్నారు. దేశవ్యాప్తంగా అమలు కావాల్సిన సీఏఏకు మార్గం సుగమం చేయడానికే మోదీ పార్లమెంటులో మండల్ ఉదంతాన్ని ప్రస్తావించారు అంటున్నారు బీజేపీ నాయకులు. మరో విషయం కూడా ఆలోచించాలంటున్నారు పలువురు బీజేపీ నాయకులు. బంగ్లాదేశ్ ప్రధానిగా ఉన్న షేక్ హసీనా ముస్లిం అయినప్పటికీ ఆమెకు ఏ గతి పట్టిందో ఆలోచించాలని, ఆమెకు కూడా భారతే ఆశ్రయం ఇచ్చింది అనే విషయం మరవరాదని కమలనాథులు గుర్తు చేస్తున్నారు. భారత్లోని ఎంఐఎం వంటి మతతత్వ పార్టీలు మాత్రమే గాక కాంగ్రెస్, కమ్యూనిస్టు పార్టీలు సైతం జై భీం జై భీం అనే గుడ్డి నినాదానికి మోసపోకూడదని వారంటున్నారు. బీజేపీ ఏతర రాష్ట్రాల్లో కేరళ, ఢిల్లీ, పశ్చిమ బెంగాల్ వంటి అనేక రాష్ట్రాలు సీఏఏను వ్యతిరేకిస్తూ తీర్మానాలు చేశాయి. ఈ క్రమంలో పార్లమెంటులో జోగేంద్రనాథ్ మండల్ వంటి ఆనాటి దళిత మేధావి పేరును ఊటంకించడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది.